అమ్మ ప్రేమ. ఒక చిన్న పాపకి అమ్మకి తనపై ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపించింది. ఎవరిని అడుగుదాం అనుకుంది. ఆకాశాన్ని అడుగుదాం అనుకుంది. ఆకాశంని అడగగా ఆకాశం చెప్పింది, అమ్మ ప్రేమ నాకంటే విశాలమైనదని చెప్పింది. మళ్ళీ తన సందేహం తీరలేదు. సాగరాన్ని అడుగుదామనుకుంది. సాగరాన్ని అడిగింది. సాగరాన్ని అడగగా అమ్మ ప్రేమ, అమ్మ మనసు నాకంటే విశాలమైనదని చెప్పింది. మరి జుంటి తేనెను అడుగుదామా అనుకుంది. కుండ తేనెను అడిగింది. తేనె చెప్పింది, అమ్మ ప్రేమ నాకంటే ఎంతో మధురమైనదని చెప్పింది. అలాగే కొవ్వొత్తిని అడుగుదామా అనుకుంది. కొవ్వొత్తి చెప్పింది, అమ్మ త్యాగం తనకంటే చాలా గొప్పదని చెప్పింది. అలాగే పువ్వులను అడుగుదామా అనుకుంది. ఆ పువ్వులు చెప్పాయి, అమ్మ నవ్వు నాకంటే ఎంతో అందంగా ఉంటుందని చెప్పాయి. వెంటనే పాప అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఒడిలో ఒదిగిపోయింది.